Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదా? దేవుడు మిమ్మను మీ కుటుంబాన్ని నిండారుగా దీవించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి నూట ఇరవై రెండవ కీర్తన ఏడవ చరణం మనం చూస్తే, నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక. నీ ప్రాకారములలో నెమ్మది ఉండునుగాక అంటున్నాడు. ప్రియులారా, ఈనాడు నెమ్మది లేనటువంటి పరిస్థితుల్లో ప్రతి మానవుడు ఉన్నాడు. అన్నీ ఉన్నాయి. ఈనాడు చూస్తే ధనముంది, పేరుంది, ప్రఖ్యాతులు ఉన్నాయి. కానీ నెమ్మది లేనటువంటి స్థితి, సమాధానం లేనటువంటి స్థితి, శాంతి లేనటువంటి స్థితి, వారి జీవితాల్లో సంతోషము లేనటువంటి స్థితి మనకి కనబడుతూ ఉంది. ఎందుకు అంటే కుటుంబాలన్నీ ఉన్నాయి, అనుభవించడానికి అన్నీ ఉన్నాయి, దేవుడిచ్చినటువంటి ప్రతి ఈవి ఉంది. కానీ ఆ కుటుంబంలో శాంతి లేక, సమాధానం లేక ఉన్నారు. దేవుని వాక్యంలో మనం గమనిస్తే పై వచనంలో అంటున్నాడు, యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థించేవారు వర్ధిల్లుదురు అనేటువంటి మాటని చెప్తూ ఆయన ఈ మాటలను చెప్తున్నాడు. నీ ప్రాకారములలో. ఈనాడు మనం చూస్తున్నప్పుడు వారి కుటుంబాల్లో నెమ్మది లేదు, వారి కుటుంబాల్లో అసమాధానం, భార్యాభర్తలు ఇరువురి మధ్య సఖ్యత లేదు, తల్లి బిడ్డల మధ్య సఖ్యత లేదు, తండ్రి బిడ్డల మధ్య సఖ్యత లేనటువంటి సమాజంని మనం చూస్తూ ఉన్నాం. వాక్యము మనకు సెలవిస్తున్నటువంటి విషయాన్ని మనం చూస్తే సఖ్యత లేని, సమాధానం లేనటువంటి పరిస్థితుల్లో మానవుని యొక్క జీవితము మనకి కనబడుతూ ఉంది. ఎందుకు అనంటే మానవుడు ఆశతో అది సంపాదించాలి, ఇది సంపాదించాలని రకరకాలైనటువంటి వస్తువులను సమకూర్చుకుంటున్నాడు, గాడ్జెట్స్ని పెట్టుకుంటున్నాడు. వాటి ద్వారా ఆనందం ఉంది, సంతోషం ఉంది అనుకుంటున్నాడు. కానీ సంతోషించలేకపోతున్నాడు. వాటి ద్వారా కుటుంబంలో నెమ్మది కరువైపోతూ ఉంది. ఒక దేవుని సేవకుడు ఒక గృహాన్ని దర్శించాడు. ఆ గృహాన్ని దర్శించగానే ఆమె ఇల్లు చూస్తే ఇంద్రభవనంలా ఉంది. టేక్ ఫర్నిచర్ కానీ రోజు వుడ్ ఫర్నిచర్ ఏది కూడా తక్కువ లేదు. ఎక్కడ చూసినా చాలా అద్భుతంగా ఒక ఇంద్రభవనంలా కనబడుతూ ఉంది. అంత సఫిస్టికేటెడ్ యొక్క స్థితులు ఉన్నాయి. దేవుని సేవకుడు ఆమెను చూచి ఒక మాట అడిగాడు, అమ్మా, మీ ఇంటిలో నెమ్మది ఉందా, సమాధానం ఉందా అని అడిగితే కంటి నిండా ఆమె నీళ్లు తెచ్చుకొని ఆమె దుఃఖంతో బాధతో, అయ్యా మా ఇంటిలో లేనిది అదేనండి, నాకు ఒక కుమారుడు ఎప్పటికో త్రాగేసి వస్తాడు, వాళ్ళని తీసుకొచ్చి ఆ గేటు బయట అతనిని విడిచిపెట్టేసి ఆ లోపల పెట్టేసి గేటు వేసి వెళ్ళిపోతారండి స్నేహితులు. త్రాగి ఎప్పటికో వస్తాడు. ఒకే ఒక అమ్మాయి, చాలా ధనం ఇచ్చి కట్నం ఎంతో కొన్ని లక్షల కట్నం ఇచ్చి ఆనాటి దినాల్లోనే మేము ఆమెకు చక్కని వివాహం చేస్తాం. మా అల్లుడు కట్నం డబ్బులు అయిపోయినాయని చెప్పి ప్రతి నెల పంపిస్తుంటాడు తన్ని. ఆమెకు డబ్బులు ఇస్తేనే మరలా వెళతాం, లేదంటే ఇక్కడే ఉండిపోవాల్సిన పరిస్థితులు, చాలా దుఃఖమైనటువంటి పరిస్థితులు. నా భర్త చూస్తే స్టీల్ బిజినెస్ చేస్తాడు, అతను వేరే ఒక ఆమెతో కాపురం ఉంటా ఉన్నాడు. ఇలా ఉంది పరిస్థితి అని చెప్పి ఆమె వాపోయింది. చూడండి, అన్నీ ఉన్నాయి, చక్కని గృహం ఉంది, మంచి వసతులు ఉన్నాయి, చాలా పనివారు ఉన్నారు, కానీ ఆ కుటుంబంలో ఏం లేదు, నెమ్మది లేదు, సమాధానం లేదు. అయితే ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో, దేవుని సన్నిధి యెరూషలేము పట్టణము గురించి ఎవరైతే ప్రార్థిస్తారో, యెరూషలేము యొక్క క్షేమస్థితి కొరకు, యెరూషలేము పట్టణము క్షేమం కొరకు ఎవరైతే ప్రార్థించేస్తారో వారి జీవితాలు యెరూషలేము కనుక సమాధాన పట్టణము, దేవుని పట్టణము అని చెప్పబడింది. ఆ యెరూషలేము పట్టణము గురించి నువ్వు అనుదినము ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు నీ కుటుంబములో, నీ యొక్క గృహములో సమాధానాన్ని నింపుతాడు. యెరూషలేము పట్టణము దేవుని మందిరానికి సాదృశ్యంగా పోల్చబడింది కనుక దేవుని మందిరము గురించి నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు, నాయన నీ మందిరానికి వస్తున్నటువంటి వారిని నువ్వు జ్ఞాపకం చేసుకో, వారితో మాట్లాడు, వారికి ఉన్నటువంటి వ్యాధి బాధల నుంచి విడిపించు, వారికి ఉన్నటువంటి ప్రతి అక్కర నుంచి విడిపించు అని దేవుని పట్టణమైనటువంటి యెరూషలేము గురించి ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధి అని చెప్పబడినటువంటి యెరూషలేము అని చెప్పబడినటువంటి దేవుని మందిరం గురించి నువ్వు ప్రార్థించినప్పుడు నీ ప్రాకారములు ఎంచబడతాయి. ఇతరుల క్షేమం కొరకు యోబు ప్రార్థించాడు. తన స్నేహితుల క్షేమస్థితి గురించి ప్రార్థించినప్పుడు అతని యొక్క క్షేమస్థితి రెట్టింపు అయింది. ప్రియులారా, అతను దేవుడు రెట్టింపు దీవెనను ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. నీ ప్రాకారంలో సమాధానాన్ని, నెమ్మదిని నెలకొల్పేవాడు. నెమ్మది లేకుండా జీవిస్తున్నావా? ప్రభు వైపు చూడు. ప్రభువు సమాధానకర్త, శాంతికి ప్రదాత అయినటువంటి ప్రభువు గనుక, ఆయన ప్రిన్స్ ఆఫ్ పీస్ గనుక ఆయన నీకు శాంతిని సమాధానాన్ని ఇచ్చేవాడు. నీ హృదయంలో ఎన్ని ఉన్నా ఆయన ఇచ్చే సమాధానం లేకపోతే నీ జీవితం శూన్యంగా ఉంటుంది. కనుక ప్రభు వైపు చూడు, ఆయన్ని హృదయంలో చేర్చుకో. విశ్వాసంతో ప్రభువుని నీ హృదయంలో చేర్చుకున్నప్పుడు ఆయన ఇచ్చేటువంటి శాంతి సమాధానాన్ని అనుభవించగలుగుతావు, ఆనందించగలుగుతావు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. తల వంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడానికి వందనాలు. ఈ కొద్ది మాటలు మా వినికిడిలో దీవించండి. నీవు సమాధానకర్త అయినటువంటి దేవుడివి, సమాధానాన్ని స్థిరపరిచే దేవుడివి. మా హృదయాల్లో నీ సమాధానాన్ని స్థిరపరిచి నీ కృపలో వర్ధిల్ల చేయండి. నమ్మదగిన దేవుడుగా నీ నమ్మకత్వాన్ని మా ఎడల చూపిస్తూ నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రాలు. నీ ప్రియబిడ్డల్ని చేతుల్లో పెడుతున్నాం, నిండారుగా దీవించి నడిపించమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.